హలో పిల్లలు, ఈ వీడియోలో గ్రాఫికల్ రిలేషన్స్ లేదా రేఖాచిత్ర సంబంధాలు మరియు ఫంక్షన్స్ గురించి నేర్చుకుంటారు. ఇచ్చిన గ్రాఫ్లో గుర్తించబడిన బిందువులు లేదా పాయింట్స్ ఒక ప్రమేయాన్ని తెలియజేస్తాయో లేదో తెలపండి. ముందుగా function లేదా ప్రమేయాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. function అనేది రెండు సమితుల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. ఎక్స్ అనేది ప్రదేశంలోని ఒక మూలకం అనుకుంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది ప్రదేశంలోని మూలకం ఎక్స్కు మరియు వ్యాప్తిలోని మూలకానికి అంటే ప్రతిబింబానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేసే ప్రమేయం. వై అనేది వ్యాప్తిలోని మూలకం మరియు ఎక్స్కు ప్రతిబింబం అవుతుంది. ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది ఎక్స్కు మరియు వైకు మధ్య గల సంబంధాన్ని తెలియజేసే ప్రమేయం. ఒకవేళ ఇది ప్రమేయం కాకపోతే ఎక్స్ అనేది జెడ్కి కూడా మ్యాపింగ్ అవ్వచ్చు లేదా ఈకి కూడా మ్యాపింగ్ అవ్వచ్చు, దేనికైనా మ్యాప్ అవ్వవచ్చు. ఈ సందర్భంలో ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది ప్రమేయం కాదు. F of x is not a function. ఎందుకంటే ఎక్స్ అనేది వైకి మ్యాప్ అయిందా లేదా జెడ్కి మ్యాప్ అయిందా లేదా ఈకి మ్యాప్ అయిందా అనేది క్లియర్గా ఖచ్చితంగా చెప్పడం లేదు. అంటే రేంజ్ లేదా వ్యాప్తి ఏంటి అనేది చెప్పట్లేదు. కాబట్టి ఎఫ్ ఆఫ్ ఎక్స్ function అవ్వదు. ఇది function అని చెప్పాలంటే ఖచ్చితంగా ఎక్స్ వైకి మధ్య మ్యాపింగ్ ఎగ్జిస్ట్ అవ్వాలి. అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్కి ఎక్స్ను ఇన్పుట్గా ఇస్తే అవుట్పుట్గా వై అని ఖచ్చితంగా చెప్పగలగాలి. ఇక మన గ్రాఫ్ని గమనిస్తే గ్రాఫ్లో కొన్ని పాయింట్స్ ఇవ్వబడ్డాయి. అయితే ఈ పాయింట్స్ function తెలియజేస్తాయో లేదో చూద్దాం. ఈ గ్రాఫ్లో అన్ని ఎక్స్ విలువలను function యొక్క డొమైన్ లేదా ప్రదేశం అంటాము. అలాగే వై వాల్యూస్ను రేంజ్ లేదా వ్యాప్తి అని అంటాము. మొదటగా ఈ పాయింట్ గురించి చర్చిద్దాం. x equals to -1 మరియు y equals to 3. ఇది ఎక్స్ యాక్సిస్ మరియు ఇది why axis. ఇక్కడ ఈ పాయింట్లో ఇన్పుట్ x equals to -1 మరియు అవుట్పుట్ y equals to 3 అవుతుంది. దీన్ని ఫంక్షన్లో చూపిస్తే ఇక్కడ x -1 కాబట్టి ఇన్పుట్ -1ని function f of ఎక్స్కి ఇస్తే మనకు అవుట్పుట్ 3 అవుతుంది. ఇది మన x, ఇది మన y. మనం క్లియర్గా చెప్పవచ్చు ఇది function అవుతుందని. సరే, నెక్స్ట్ పాయింట్ని చూద్దాం. x equals to 2 మరియు y equals to -2. ఇక్కడ ఫంక్షన్కి ఇన్పుట్గా 2ని ఇస్తే function మనకు అవుట్పుట్గా -2ని ఇచ్చింది.
2 అనేది డొమైన్లోని మెంబర్ మరియు -2 అనేది రేంజ్లోని మెంబర్. ఇక్కడ x equals to 1 గురించి ఏమీ ఇవ్వలేదు కాబట్టి 1 అనేది డొమైన్లోని మెంబర్ కాదు. మూడోది x equals to 3 input అయితే అవుట్పుట్ y equals to 2. ఇక్కడ కూడా function క్లియర్గానే ఉంది. 3 2కి మ్యాపింగ్ చేయబడింది. Last point x equals to 4 input అయితే అవుట్పుట్ y equals to 5 మరియు y equals to -1గా ఇచ్చారు. అంటే ఒక ఇన్పుట్ 4కి రెండు అవుట్పుట్స్ 5 -1లు ఉన్నాయి. అంటే మనం క్లియర్గా అవుట్పుట్ ఏదో చెప్పలేకపోతున్నాము కాబట్టి ఇది function అవ్వదు. ఇచ్చింది relation మాత్రమే అవుతుంది. అంటే ఇచ్చిన గ్రాఫ్ కేవలం ఒక సంబంధాన్ని తెలియజేస్తుంది, function లేదా ప్రమేయం అవ్వదు. దీనిని ఇంకో విధంగా కనుక్కోవాలంటే, అంటే ఇచ్చిన గ్రాఫ్ function తెలియజేస్తుందా లేదా అనే విషయాన్ని చెప్పాలంటే, ప్రతి పాయింట్ వద్ద ఒక నిలువు గీతను గీసినప్పుడు ఒక ఎక్స్ వాల్యూకు గీత మీద ఒకటి కంటే ఎక్కువ వై వాల్యూస్ ఎగ్జిస్ట్ అయినట్లయితే అది function అవ్వదు అని ఈజీగా చెప్పేయచ్చు. అది కేవలం relation, సంబంధం మాత్రమే అవుతుంది. అర్థమైంది కదా ఇచ్చిన గ్రాఫ్ ఫంక్షన్ని రిప్రజెంట్ చేయదని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.